హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidery work. ఈరోజు అయితే కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ అయితే మీకైతే చూపించడానికైతే నేనైతే అన్ని సిద్ధం చేసుకున్నాను. అన్ని సిద్ధం అక్కడ అన్ని తెచ్చేసి పెట్టుకుంటున్నాను అన్నట్టు. మిషన్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. రెండు మిషన్ల పైన వర్క్ అయితే సెట్ చేసేసాను. ఇంకా షాప్ తీసిన వెంటనే అయితే ఇంకా ఇలా మిషన్లను రన్ చేసి షాప్ అంతా నీట్గా ఊడ్చేసుకొని ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయి ఏంటి ఇవాళ అనేసి ముందు రోజు 2 డేస్ నుంచి అయితే మీకు వీడియో తీయలేదు కదా, అందుకు నేను ఇంకా వెంటనే వీడియో తీసి మీకు చూపిద్దాము అన్నట్టు ఇంకా వెంటనే అయితే ఆ వీడియో అవన్నీ అయితే సిద్ధం చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్గా అయితే 2 డేస్ నుంచి వేసిన మగ్గం వర్క్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి డిజైను. మగ్గం వర్క్ మొత్తం దర్దోజీ కర్దానతోటి అయితే వేసాము. చాలా బాగుంటుంది. మీకు అర్థం కాకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, రియల్ పిక్ కూడా నేను పెడతాను. ఆ డిజైన్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు అర్థమైపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 3000 రూపీస్ అండి. చాలా మంచిగా ఉంటుందండి. మీకు నచ్చితే వెంటనే కామెంట్ చేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా క్లియర్ చేసేస్తాను. ఇదైతే చిన్న పిల్లలకు కోటు టైప్ ఇప్పుడు ఎక్కువగా నడుస్తూ ట్రెండింగ్లో ఉంది కదా, అలా అయితే స్టిచ్ చేశాను. చిన్న పాపకు అంటే బాగానే 11 ఉంది లెంత్. అది ఆ సైజు వాళ్ళకైతే 11 ఇయర్స్ పాప ఏమనుకుంటా. అదైతే కోట్ అయితే వర్క్ చేశాను, స్టిచ్చింగ్ కూడా చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఒకటి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్ పట్టు బ్లౌజ్ పైన తనకు క్లాత్ ఏమొద్దు నాకు దీనిపైన వేసేయమంటే వేసేసాను అన్నట్టు. అదైతే బ్యాక్ అయితే ఆ విధంగా ఉంటుంది. ఫ్రంట్స్ హ్యాండ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది పిట్టర్స్ అలా రావడము. నేనైతే ఇంతకుముందు కూడా వేసాను కానీ ఇంకా దీనిపైన కలర్ కాంబినేషన్ ఇంకా బాగుంది. ఇంకొక డిజైన్ వచ్చేసి పింక్ పైన బ్లూ గోల్డ్ కాంబినేషన్లో అయితే వేసిన డిజైన్ అండి. ఇదైతే ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉందండి. క్లియర్గా కనిపించకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి అడగండి, నేను క్లియర్ పిక్స్ కూడా పెడతాను. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 800 రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, వెంటనే మెసేజ్ మన కామెంట్ కూడా చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడియో బ్లౌజ్ వచ్చేసి ఇంకా చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉంటుందండి. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు లాగ్లో వీడియోలో చూపించాను, ఇప్పుడు ఒకసారి చూపిద్దాం అన్నట్టు మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. నేను 2 డేస్ నుంచి వేసిన వర్క్స్ అయితే ఇవేనండి. చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మన ఛానల్లో ఇంకా ఎన్నో వెరైటీ డిజైన్స్ ఉంటాయండి. తప్పకుండా అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చే అయితే సింపుల్ డిజైన్ అండి. ఇదైతే తనకు సన్నగా ఉంటుంది అన్నట్టు డిజైన్ సెట్ చేయడానికి నేను చాలా కష్టపడ్డాను. జీరో సైజ్ అంటే జీరో సైజ్ లాగా ఉంటుంది. తనకు ఫ్రంట్ కూడా అసలు సెట్ అవ్వలేదు, 2 టైమ్స్ వేయడం జరిగింది అన్నట్టు. చాలా సన్నగా ఉంటుందండి. నెక్ అయితే 8 ఏమో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి కూడా సేమ్ అదే డిజైన్ అండి. ఇద్దరు ఫ్రెండ్స్ వేయించుకుంటున్నారు అనేసి ముందు వీడియోలో చెప్పాను కదా, అదే మీకు ఒకసారి క్లియర్గా చూపిద్దాం అన్నట్టు మళ్ళీ చూపిస్తూ ఉన్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆరెంజ్ గోల్డ్ కాంబినేషన్లో కాఫీ కలర్ పైన వేసిన డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో. ఇదైతే ఆఫర్ కూడా పెట్టాలని చూస్తున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ బ్లౌజు వర్క్ క్లాత్ అన్నీ కలిపి 500కి వేద్దామని చూస్తున్నానండి. ఓన్లీ షిప్పింగ్ కూడా ఫ్రీనే అండి. షిప్పింగ్ ఫ్రీ, క్లాత్ వర్క్ కేవలం 500 అండి. ఎవరికైనా నచ్చినట్టయితే ఈ ఆర్డర్ కూడా ప్లే చేసేసుకోండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. వేరే డిజైన్ వచ్చేసి ఇతర మిషన్ పైన అయితే రన్ అవుతూ ఉందండి. ఇది కూడా సింపుల్ డిజైన్ అండి. నేను ఆఫర్ పెట్టానండి. ఇది ఓన్లీ కేవలం 500 రూపీసే అనేసి అదైతే ఆర్డర్ చేసేసుకున్నారండి వేరే సిస్టర్ వాళ్ళు. వాళ్ళకైతే వెంటనే ఇది వేసి ఇంకా 2 డేస్ అయిపోయింది మేడం, మాకు కొంచెం అర్జెంట్ ఉంది వేసేయండి అంటే కదా వెంటనే పెట్టేశాను. షాప్ తీసిన వెంటనే అయితే చేసే పని ఏంటంటే అన్నీ చూసేసుకుంటాను, ఏమేమి ఉన్నాయి ఏంటి అని చూసుకొని ఇంకా వెంటనే అయితే పెట్టడం జరుగుతూ ఉంది. రెండు మిషన్ల పైన అయితే ఈ డిజైన్లు అయితే రన్ అవుతూ ఉన్నాయండి. అసలు ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది ఈ డిజైన్. ఈ డిజైన్ కూడా మీకు కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ మన ఛానల్లో ఇలాంటి డిజైన్లు కాకుండా ఇంకా చాలా వెరైటీ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మన పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతగానో అడుగుతున్నాను, చూద్దాము ఏ సిస్టర్స్ అయితే. నేను ముందు నెక్స్ట్ వీడియోలో ఒకటి ఆఫర్ పెట్టాలని చూస్తున్నానండి. అందరైతే కామెంట్ చేయండి, ఆ మంచి ఆఫర్ అయితే ఇస్తాను. ఏంటి ఆఫర్ అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. అందరు తప్పకుండా మన ఛానల్ ఫాలో అయిపోయి ఒక కామెంట్ చేసేసుకోండి. ఆఫర్ ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పెడతాను. రెగ్యులర్గా కామెంట్ పెట్టే వాళ్ళకైతే ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.